Kaleshwaram project విచారణలో మళ్లీ కదలిక. Kaleshwaram judicial commission chairman justice P Ghosh కాసేపట్లో మేడిగడ్డకు సందర్శించనున్నారు. మధ్యాహ్నం 1:30 మేడిగడ్డకు చేరుకునున్నారు. అయితే దాదాపు గంటన్నర పాటు మేడిగడ్డ బ్యారేజ్ను ఆయన పరిశీలించనున్నారు. Kaleshwaram ప్రాజెక్టు విచారణలో మళ్లీ కదలిక. Kaleshwaram judicial commission chairman justice PC Ghosh కాసేపట్లో మేడిగడ్డకు సందర్శించనున్నారు. మధ్యాహ్నం 1:30 మేడిగడ్డకు చేరుకున్నారు. దాదాపు గంటన్నర పాటు మేడిగడ్డ బ్యారేజ్ను ఆయన పరిశీలించనున్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, కాళేశ్వరము అవినీతి పైన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా జ్యుడిషియల్ కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి చైర్మన్ గా వ్యవహరిస్తున్నటువంటి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయినటువంటి పిసి ఘోష్ ఈ రోజు కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బ్యారేజ్ ను సందర్శించినాడు. మరి కాసేపట్లోనే 1 గంటకు ప్రత్యేక విమానం ద్వారా అక్కడికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి బ్యారేజీ పిల్లర్ల నిర్మాణంలో జరిగిన లోపాలు, అక్కడ ఉన్నటువంటి భూమికి సంబంధించినటువంటి పరిస్థితులు, ఆ వాటర్ ఫ్లో, ఇన్ఫ్లో, ప్రస్తుత బ్యారేజీ సామర్థ్యము, అవన్నీ కూడా వివరాలు కులంకుశంగా తీసుకొని అవన్నీ కూడా తెలుసుకొని ఈ యొక్క రిపోర్టును తయారు చేయనున్నారు. మరి కాసేపట్లో అక్కడ ఇంజనీరింగ్ గెస్ట్ హౌస్ కు చేరుకొని అక్కడ లంచ్ అనంతరము నేరుగా పిల్లర్ నెంబర్ 7 కి ఏదైతే 7 బ్లాక్ లోని 20, 21, 19 ఈ మూడు పిల్లర్లకు సంబంధించినటువంటి కుంగుబాటు గాని, అక్కడ జరిగినటువంటి లోపాలు గాని, అక్కడ నిర్మాణ లోపాల, అక్కడ మిగతా ఇలాంటి విషయాలు ఉన్నాయని కులంకుశంగా అక్కడ స్థానిక ఇంజనీర్లతో పాటు మిగతా వాళ్ళ ఎక్స్పర్ట్స్ తోటి ఈ యొక్క కమిటీకి సంబంధించినటువంటి విషయాలు అడిగి తెలుసుకొనున్నాడు సౌజన్య. దీంతో అయితే కాళేశ్వరం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అటు పిసి ఘోష్ తో పాటు తన కమిటీ సభ్యులను కూడా ఈ రోజు అక్కడికి తీసుకుని వెళ్ళనున్నారు. ఆ అనంతరము అక్కడ నుంచి వెనుదిరగనున్నారు. అక్కడ అనంతరము హైదరాబాద్ కూడా వచ్చి ఇక్కడ జలమండలి కూడా మరిన్ని వివరాలు తెలుసుకొని అనంతరం ప్రభుత్వానికి అయితే నివేదిక చేయనున్నాడు. దీంతో అయితే ఈ రోజు అక్కడ అటు అధికారులు ఇటు పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు మీడియాను తప్ప మిగతా వారిని ఎవరిని అలో చేయకుండా భారీ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు సౌజన్య. ఎందుకంటే ఇటు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. తెలంగాణ రాష్ట్రం సస్యశ్యామలం కావాలంటే గోదావరి నదిపై నిర్మించినటువంటి కాళేశ్వరం బ్యారేజ్ కి గుండెకాయ అయినటువంటి medigadda పిల్లర్లు కుంగుబాటు, రేపు రానున్న రోజులలో వర్షపాతం అధికమైతే కనుక, అధిక ఫ్లో ఉంటే కనుక బ్యారేజీల నిర్మాణము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనుంది, అవి తట్టుకొని నిలబడుతుందా అనే విషయాలపైన మాత్రము జస్టిస్ పిసి ఘోష్ ఇచ్చేటువంటి రిపోర్టు ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. అటు సీఎం గానీ ఇటు ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గానీ ఇప్పటికే ఈ కమిటీకి పూర్తి స్వేచ్ఛనిచ్చామని కూడా ప్రకటించారు. జ్యుడిషియల్ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుందని చెప్పడం నేపథ్యంలో ఈ రోజు పిసి ఘోష్ పర్యటన మాత్రము ఒక సంచలనంగా మారింది. దీంతో అయితే వారి పర్యటన అనంతరం ఎలాంటి రిపోర్ట్ ఇస్తారని మాత్రము ఆద్యంతం ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.
Right, thank you Prashanth.